అలిగిందా రాచిలక, కూర్చుందా కిమ్మనక, నాతో మాట్లాడేదెవరింకా? రానుందా నా వంక, దాగుందా కొమ్మెనక, అమ్మో మరి నాకేం దారింకా? ఏది ఏది రాని రాని నన్నేరుకోని ముత్యాలన్నీ, నీ నవ్వే చాలంట పులకించే నేలంతా పున్నాగ పువ్వుల తోటయ్యేనంట. సరదాగా రోజంతా తిరిగే నా ఊరంతా ఊరేగే చిరుగాలికి ఉండుంటే అమ్మా. హలుపంటూ లేకుండా చెలరేగి ఉరికే నా పొంగే సెలయేటికి ఉండుంటే నాన్నా. దిక్కుల్ని దాటాలి, చుక్కల్ని తాకాలి, ఆనందం అంచుల నీడే చూడాలి. సూర్యుడికి నాన్నంటే స్కూల్లో పెడతానంటే పగలైనా వెలుతురు వస్తుందా? జాబిల్లికి అమ్ముంటే ఒళ్ళో చోకొడుతుంటే రాతిరేల వెన్నెల కాస్తుందా? నిన్ను చేరినా నాలాలనా ఏనాటికైనా ఓ పసికోనా, ఆడిందే ఆటంట పాడిందే పాటంట, ఆపేందుకు అమ్మా నాన్న లేరంట. సరదాగా రోజంతా తిరిగే నా ఊరంతా ఊరేగే చిరుగాలికి ఉండుంటే అమ్మా. హలుపంటూ లేకుండా చెలరేగి ఉరికే నా పొంగే సెలయేటికి ఉండుంటే నాన్నా. నీ నవ్వే చాలంట పులకించే నేలంతా పున్నాగ పువ్వుల తోటయ్యేనంట. సరదాగా రోజంతా తిరిగే నా ఊరంతా ఊరేగే చిరుగాలికి ఉండుంటే అమ్మా. హలుపంటూ లేకుండా చెలరేగి ఉరికే నా పొంగే సెలయేటికి ఉండుంటే నాన్నా. దిక్కుల్ని దాటాలి, చుక్కల్ని తాకాలి, ఆనందం అంచుల నీడే చూడాలి.